క్రిస్మస్ ధ్యానాలు. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనెను. ఆదికాండము పన్నెండు మూడు. క్రీస్తు పూర్వం రెండు వేల తొంభై ఒకటిలో దేవుడు స్త్రీ సంతానము ద్వారా మానవాళి కొరకు నిర్ణయించిన విమోచన ప్రణాళికను నెరవేర్చుటకు ఆయన అబ్రహామును ఎన్నుకున్నాడు. అబ్రహాము తన కుటుంబంతో కల్దీయుల దేశమైన ఊరను పట్టణములో దేవతలను పూజిస్తూ జీవనము సాగించేవాడు. అబ్రహాము భార్య పేరు సారా. ఆమె గొడ్రాలుగా ఉంది. తెరహు చనిపోయిన తరువాత అబ్రహామునకు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు ప్రత్యక్షమై తాను చూపించబోతున్న దేశమునకు వెళ్ళమని, అక్కడ అతని ద్వారా భూమి మీద ఉన్న సమస్త వంశములన్నిటినీ ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. ఆ అబ్రహాము వంశంలో యేసు పుట్టడం దేవుని విశ్వసనీయతను సూచిస్తుంది. ప్రార్థన. దేవా, మీ విమోచన ప్రణాళికను నెరవేర్చడానికి బలహీనమైన ఘటములను ఎన్నుకుని మీ వాగ్దానమును నెరవేర్చినందుకు మీకు స్తుతులు. ఆమేన్. నేటి సూక్తి: దేవుడు ఎన్నుకొనెను అబ్రహాము వంశావళి, ఆశీర్వదించబడెను సమస్త మానవాళి.